అందరికీ నమస్కారం. telangana రైతులకు రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతికి తీపి కబురు చెప్పింది. అది ఏమిటి అన్నది మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. రైతు భరోసా అందిస్తాము సంక్రాంతి కల్లా అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఈ రైతు భరోసా అంటే ఏమి, రైతు భరోసాకి ఏ విధంగా అప్లై చేయాలి, ఎంత డబ్బులు వస్తుంది, డబ్బులు ఏ విధంగా జమ అవుతుంది, ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అన్నది పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ఎండ్ అయ్యేంత వరకు చూడండి. చూసి మీకు ఇంకా ఏమన్నా సందేహాలుంటే కామెంట్స్ రూపంలో అడిగినట్లయితే నేను మీకు వివరంగా తెలియజేస్తాను. రైతులకి, telangana రైతులకి ఎవరైతే ఈ రైతు భరోసాకి దరఖాస్తు చేసుకోవాలి అనుకుంటున్నారో వారికి ముఖ్యంగా ఈ 10 విషయాలైతే తెలిసి ఉండాలి. అది ఏది అన్నది చూద్దాం. అసలు రైతు భరోసా అంటే ఏంటి, దీనివల్ల ఎవరికి లాభం చేకూరుతుంది అన్నది తెలుసుకుంటాం. రైతు భరోసా పథకం అనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని telangana ప్రభుత్వం ప్రవేశపెట్టిన పంట పెట్టుబడి సాయం కార్యక్రమం. వ్యవసాయ పెట్టుబడుల భారాన్ని తగ్గించడానికి మరియు వారి ఆర్థిక స్థిరత్వాన్ని మెరుగుపరచడానికి రైతులకు ఆర్థిక సహాయం అందించడం ఈ రైతు భరోసా పథకం యొక్క ముఖ్య లక్ష్యం. ఈ రైతు భరోసా పథకం ద్వారా ఎంత లాభం చేకూరుతుంది, ఎవరికి చేకూరుతుంది అన్నది చూస్తాం. ఎంత ఆర్థిక సహాయం కలుగుతుందంటే ఎకరానికి సంవత్సరానికి 12,000 రూపాయలు ఆర్థిక సహాయం అందుతుంది. ఒక్కొక్కరికి 6,000 రూపాయల చొప్పున 2 విడతలుగా పంపిణీ చేయబడుతుంది. దీనికి ఎవరు అర్హులు? ఎవరికైతే వ్యవసాయ యోగ్యమైన భూమి ఉంటుందో వారికి మాత్రమే ఈ ఆర్థిక సహాయం 12,000 రూపాయలు అందుతుంది. దీనికి ఎప్పుడు అప్లై చేసుకోవాలి అంటే జనవరి 26వ తేదీ నుంచి ఈ కార్యక్రమం అయితే మొదలవుతుంది. ఇదివరకు రైతు భరోసా కింద అంటే ఇదివరకు ఈ రైతు భరోసాని raithubandu అని పిలుస్తూ ఉన్నారు. ఇదివరకైతే 10,000 రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఈ సంవత్సరం జనవరి 26 నుంచి 12,000 రూపాయలు అయితే రైతులకు ఇవ్వనున్నారు. ఎవరికి ఇస్తారు? ఎవరికైతే సాగు భూమి ఉందో అటువంటి వారికి మాత్రమే ఈ రైతు భరోసా 12,000 రూపాయలు అందుతుంది. సపోజ్ మీకు భూమి ఉండి కూడా వ్యవసాయ భూమి కాకుండా ఏదన్నా పారిశ్రామిక అవసరాలకు కానీ, రాతి ప్రాంతాలు కానీ, రియల్ ఎస్టేట్ వెంచర్లకు కానీ మీరు ఒకవేళ ఆ భూమి కానీ వాడుతూ ఉంటే మీకు రైతు భరోసా 12,000 రూపాయలు రాదు. ఇది గమనించండి.
దీనికి ఏ విధంగా అప్లై చేయాలి? రైతు భరోసాకి ఏ విధంగా అప్లై చేయాలంటే, ఒకవేళ మీరు ఇదివరకే మీకు కానీ raithu bandhu డబ్బులు వస్తూ ఉన్నట్లయితే మీరు ప్రత్యేకంగా మళ్ళీ అప్లై చేయవలసిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా రెవెన్యూ శాఖలో ఉంటుంది కాబట్టి మీకు డైరెక్ట్గా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి డబ్బులు జమ అవుతుంది. ఇక్కడ మీరు ఇంకొక విషయం తెలుసుకోవాలి. ఎప్పుడు బ్యాంక్ అకౌంట్కి డబ్బులు జమ అవుతుంది అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అయినప్పుడు మాత్రమే జమ అవుతుంది. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కానీ లింక్ చేసుకున్నట్లయితే మీకు డైరెక్ట్గా రెండు దఫాలు అంటే 6,000 రూపాయలు ఒకసారి, 6,000 రూపాయలు ఒకసారి, ఒక్కొక్క ఎకరాకు మీకు 12,000 రూపాయలు జమ అవుతుంది సంవత్సరానికి. ఒకవేళ వీరికి ఎవరికైతే వ్యవసాయ భూమి లేదో, వ్యవసాయ భూమి లేని వాళ్ళకి, ఎవరైతే కార్మిక కుటుంబాలు ఉంటారో, భూమి లేని వ్యవసాయ కార్మిక కుటుంబాలు ఉంటారో వారికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద 12,000 రూపాయలు అందుతుంది. సో ఇది గుర్తుపెట్టుకోండి. వ్యవసాయం చేస్తున్న భూములకు డబ్బులు వస్తుంది, వ్యవసాయ కూలీలకి 12,000 రూపాయలు అందిస్తుంది. కానీ వ్యవసాయ కూలీలు కాని వారికి ఇచ్చే పథకం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం. అంటే భూమి లేని వారికి ఇచ్చే పథకం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం. దీనికి 12,000 ఇస్తారు. ఒకవేళ భూమి ఉంటే అది రైతు భరోసా, దానికి కూడా 12,000 రూపాయలు ఇస్తారు. ఈ రైతు భరోసా పథకానికి ఎవరు అర్హులు? ఎవరికైతే సాగు భూమి ఉంటుందో, సాగు భూమి ఉన్నవారు మాత్రమే దీనికి అర్హులు. ఇతరత్ర మైనింగ్ చేస్తున్న వాళ్ళు కానీ, రియల్ ఎస్టేట్ చేస్తున్న వాళ్ళు కానీ, పారిశ్రామిక అవసరాలకు వాడుకునే వాళ్ళు కానీ ఈ రైతు భరోసా డబ్బులు అందవు, వీరు అర్హులు కాదు. వయసు ఎంత వయసు ఉండాలి? వయసుకైతే పరిమితి ఏమీ చెప్పలేదండి. వీరికి ఏంటంటే ఎవరైతే వ్యవసాయం చేస్తూ వ్యవసాయం పైనే ఆధారపడి ఉంటారో, రైతులు అవ్వచ్చు, మరి వ్యవసాయ కూలీలు అవ్వచ్చు, ఎవరైతే వ్యవసాయ పనుల్లో నిమగ్నమై ఉంటారో వారు మాత్రమే అర్హులు. తర్వాత ఇంకోటి ఇంపార్టెంట్, ఖచ్చితంగా ఎవరైతే telangana లో ఉంటారో, telangana లో నివాసం ఉంటారో వారికి మాత్రమే రైతు భరోసా అందుతుంది. మరి ఏపీ రాష్ట్రంలో కానీ ఇతరత్ర రాష్ట్రాల్లో నివసిస్తూ ఉన్న వారికి ఈ రైతు భరోసా అందదు. ఇది గమనించండి. ఈ రైతు భరోసాకి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి? ఒకవేళ మీకు raithu bandhu ఇదివరకే వస్తూ ఉంటే రెవెన్యూ వారు దాన్ని కంటిన్యూ చేస్తారు.
ఒకవేళ మీకు రైతు బంధు ఇది వరకు రాకుండా కొత్తగా ఇంకా రావాలి అనుకుంటే, కొత్తగా భూములు తీసుకొని ఉంటే అటువంటి వారికి ఏంటంటే గ్రామ సభల ద్వారా రెవెన్యూ వాళ్ళు సర్వే చేసి మిమ్మల్ని రైతు భరోసా స్కీమ్లో ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది. మీరు గ్రామ సభల్లో చురుగ్గా పాల్గొంటూ ఉన్నట్లయితే, రెవెన్యూ వాళ్ళు వచ్చి చేసే సర్వేలో మీరు కానీ పాల్గొన్నట్లయితే మీరు కూడా రైతు భరోసా స్కీమ్కి అర్హులవుతారు. అంతేకాని మీరు మాన్యువల్గా అప్లికేషన్ ఇవ్వవలసిన అవసరం లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. రెవెన్యూ సర్వే జరిగేటప్పుడు కానీ మీరు అందుబాటులో ఉన్నట్లయితే ఆ సర్వేలో మీరు రైతులు, మీరు పంట భూమి అన్నది మీది తేలినట్లయితే, వ్యవసాయం చేస్తూ ఉన్నట్లయితే రెవెన్యూ వాళ్ళు చేసే సర్వేలో మీరు ఆటోమేటిక్గా రైతు భరోసాకి అప్లికబుల్ అవుతారు. అంతేగాని మీరు విడిగా ఎటువంటి అప్లికేషన్ అయితే ఇవ్వనవసరం అయితే లేదు. మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటి రైతు భరోసా విషయంలో? సో ఇది వరకు 10,000 రూపాయలు వచ్చేది, ఇప్పుడు 12,000 రూపాయలు వస్తూ ఉంది. రెండవది, ఇది వ్యవసాయ భూమికి మాత్రమే వస్తుంది. మూడవది, ఈ స్కీము జనవరి 26, 2025 నుంచి ప్రారంభమవుతుంది. నాలుగవది, మునుపటి రైతు బంధు లబ్ధిదారులకు మళ్ళీ దరఖాస్తు అవసరమైతే లేదు. భూమి అర్హతను రెవెన్యూ అధికారులు ధృవీకరిస్తారు. తర్వాతది ఆరవ పాయింట్, రాతి పారిశ్రామిక మరియు సాగు చేయని భూములకైతే రైతు భరోసా రాదు. దాని తర్వాత ఎవరికైతే రైతు భరోసా రాదో వ్యవసాయ కూలీలకి, అంటే భూమి లేని వాళ్ళకి, వ్యవసాయ కూలీలకి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద 12,000 రూపాయలు అందుకుంటారు. వీరికి ఈ డబ్బులు మొత్తము కూడా వారి యొక్క బ్యాంక్ అకౌంట్కి పడుతుంది. దాని తర్వాత ఈ 12,000 రెండు దఫాలుగా సహాయం అందిస్తారు. 6,000 6,000 చొప్పున సహాయం అయితే అందిస్తారు. దీనికి సంబంధించి కొత్తగా అయితే అప్లై చేయవలసిన అవసరం లేదు. రెవెన్యూ అధికారులు గ్రామ స్థాయిలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించి తద్వారా రైతు భరోసా లబ్ధిదారులను ఎంపిక చేస్తారు. ఇదండి పూర్తి వివరాలు. దీనికి సంబంధించి మీకు ఏదన్నా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్స్ రూపంలో అడిగినట్లయితే నాకు తెలిసినంత వరకు నేను మీకు రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇతరులకి, రైతులందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. Thank you very much. కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇటువంటి కొత్త స్కీమ్స్ గురించి, telangana ప్రభుత్వము మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇస్తున్న ప్రభుత్వ పథకాల గురించి మరియు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్న పథకాల గురించి కూడా మీకు మా Ucchitha Samacharam యూట్యూబ్ ఛానల్ ద్వారా రెగ్యులర్గా అప్డేట్స్ ఇస్తూ ఉంటాము. Thank you very much.